లయన్స్ క్లబ్ ఒంగోలు విజన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారాన్ని ఆదివారం సాయంత్రం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నామినేని మోహన్ రావు, విజయ్ కుమార్ రెడ్డి, ఎన్ వెంకటేశ్వరరావు, హరిప్రసాద్ రావులు హాజరై నూతన కార్యవర్గం చేత ప్రమాణ స్వీకారం చేయించారు. లయన్స్ క్లబ్ ఒంగోలు విజన్ నూతన అధ్యక్షునిగా టీవీఎస్ శర్మ, వైస్ ప్రెసిడెంట్గా సిహెచ్ వంశీకృష్ణ, సెక్రటరీగా యు మారుతి, ట్రెజరర్గా ఎస్ సురేష్ కుమార్ ప్రమాణ స్వీకారం చేశారు.
దాని ప్రతిష్ట, ప్రాభవం ఆధారపడి ఉన్నాయి. సువర్ణాక్షరాల జాతీయ పతాకం పట్ల అచంచల విశ్వగాములమని, ప్రతి ఒక్కరము దాని ప్రభావం ఉన్నతంగా అది ఎగిరేలా చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. చేయటానికి అనువైన.
ongole విజన్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి శివశంకర్ గారికి, ఈనాటి ముఖ్య అతిథి మా గురుతుల్యులు అనేటువంటి నామినేని మోహన్ రావు గారికి, అదేవిధంగా first vice district governor Hariprasad గారికి, మరొక మిత్రుడు నామినేని మోహన్ రావు గారి టైంలో క్యాబినెట్ సెక్రటరీగా ఉన్నటువంటి నిమ్మగడ్డ వెంకటేశ్వర గారికి, ఆర్సి శ్రీనివాసరెడ్డి గారికి, జెడ్సీ రామకృష్ణ గారికి మరియు గ్యాట్ జిఎస్టి కోఆర్డినేటర్ అయినటువంటి వెంకటేశ్వర గారికి, వేదిక ముందున్నటువంటి లయన్ మిత్రులకు అందరికీ నా శుభ సాయంత్ర నమస్కారాలు. ఇక్కడ నాన్ లయన్ మెంబర్స్ ఎంతమంది ఉన్నారండి? సంవత్సరం నుంచి మనం హెచ్ గాను వాళ్ళు జే గాను విడిపోవడం జరిగింది. ఆ టైంలో లయనిజంలో వారు చాలా గొప్పగా కృషి చేసి లయనిజాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో చాలా సేవ చేశారు. మనకి లయన్స్ ఇంటర్నేషనల్ వారి స్లోగన్ we serve, సేవ చేయాలి అనే భాగ్యాన్ని తీసుకోవడమే మన ముఖ్య లక్ష్యం. దానితోడు ప్రేమ, స్నేహం ఇవన్నీ కూడా కలిసి ఆర్గనైజేషన్ వచ్చి అడిగినప్పుడు మేము ఇక్కడ తీసుకోవాలండి. వీళ్ళు మీకు సొసైటీలో ఉన్న పేరు ప్రఖ్యాతులు, మీ దాతృత్వం, మీ సేవ, మీరు ఒక చిన్న ప్రమాణం చేయాల్సి వస్తుందండి. లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ వారి నియమావళి ప్రకారం మీరు ఒక ప్రమాణం చేయాల్సి వస్తుంది. అది నేను లయన్స్ క్లబ్ అధ్యక్షులు మరియు ఇతర సభ్యుల సమక్షంలో క్లబ్ రాజ్యాంగానికి లోబడి అన్ని కార్యక్రమాలలోనూ ఉత్సాహంగా చురుకుగా పాల్గొని క్లబ్ యొక్క పురోగతికి కృషి చేయగలనని ప్రమాణం చేస్తున్నాను.
హాజరు కాగలనని, అన్ని కార్యక్రమాల్లోనూ ఉత్సాహంగా పాల్గొని క్లబ్ యొక్క పురోగతికి కృషి చేయగలనని
లక్ష్యాలను,
లయన్స్ ఇంటర్నేషనల్ లక్ష్యాలు,
లైన్ ప్రవర్తన నియమావళిని అనుగుణంగా నడుచుకుంటానని ప్రమాణం చేస్తున్నాను.
లయన్ ప్రవర్తనా నియమావళి అనుగుణంగా నడుచుకుంటానని ప్రమాణం చేస్తున్నాను.
ఈ రోజు నుంచి మీరు
ఆదర్శ లయన్ క్లబ్గా తయారు చేయుటకు
నా శాయశక్తులా కృషి చేయగలనని ప్రమాణం చేస్తున్నాను.
నా శాయశక్తులా కృషి చేయాలని ప్రమాణం చేయాలి.
Thank you sir. మీరు ఈ పిన్ను చక్కగా ధరించవచ్చు. మీ పేరు ముందు.
ఈ రోజున రెండు ఇన్స్టలేషన్ కార్యక్రమాలు జరిగినాయండి. ఇప్పుడే యాక్చువల్గా ఉదయం కంభం అంతటిని కూర్చి మొన్న ఈ మధ్య మీకు తెలుసు, హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు కోటి రూపాయలు ఇమీడియట్గా తక్షణ సాయం అందించారు. ఈ మధ్య బాపట్లలో వచ్చినప్పుడు మన ఒంగోలుకి కూడా $10,000 వాళ్ళు పంపించి వాళ్ళకు కావాల్సిన పంపిణీ ఐటమ్స్ అన్నింటినీ కూడా పంపిణీ చేయించారు. అలా ప్రతి పేదవాడికి thank you. అంటే డబ్బు, ముఖ్యంగా ఈ డబ్బును వసూలు చేసి రెండు అకౌంట్లు మెయింటైన్ చేయాలి మీరు. ఒకటి బ్లాక్, ఒకటి వైట్. రెండు ఇందాక చెప్పాను, లయన్స్ ఇంటర్నేషనల్లో లయన్స్ ఇంటర్నేషనల్ అనేది అడ్మినిస్ట్రేషన్ సంబంధించింది, లయన్స్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ అనేది సర్వీస్. కొంత డబ్బులు కలెక్ట్ చేయడం జరుగుతుంది. మీరు అడ్మినిస్ట్రేషన్లో కనుక మీకు ఎక్సెస్ డబ్బు ఉన్నట్టయితే దాన్ని కూడా సర్వీస్ వాడుకోవచ్చు. ఇలా రెండు అకౌంట్లు మెయింటైన్ చేస్తూ ప్రతి జనరల్ బాడీ మీటింగ్లో మీ అకౌంట్స్ సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇంత డబ్బు వచ్చింది. ప్రమాణ స్వీకారం చేసే ఆఫీసు బేరర్స్లో అత్యంత ప్రధానమైనది, ముఖ్యమైనది ప్రెసిడెంట్. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఏ ఆర్గనైజేషన్ అయినా ఏ కంపెనీ అయినా ముందుగా కనిపించేది ప్రెసిడెంట్, బాధ్యత అంతా ప్రెసిడెంట్. ఎవరు ఏ చిన్న తప్పులైనా చేయొచ్చు, కానీ ప్రెసిడెంట్ తప్పు చేయకూడదు. నీ కింద వర్క్ చేసే ప్రతి ఎవరు తప్పు చేసినా కూడా అది ప్రెసిడెంట్ బాధ్యత, ప్రెసిడెంట్ తప్పు చేసినట్లే అవుతుంది. కాబట్టి చాలా సున్నితమైన, చాలా విలువైన పోస్ట్ ఇది. కాబట్టి మీరు ఆల్రెడీ ప్రెసిడెంట్ చేశారు కాబట్టి మీకు తెలిసే ఉంటుంది. కాబట్టి ఈ ప్రెసిడెంట్ బాధ్యత ఏంటంటే సెక్రటరీ నిర్వహించే కార్యక్రమాల్ని సెక్రటరీతోటి మీరు సమన్వయం చేసుకుంటూ వారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలకి అధ్యక్షత వహిస్తూ మీ నిర్ణయాలను వాళ్ళకి తెలియజేస్తూ ఎప్పటికప్పుడు 2 నెలలకు ఒకసారైనా మనకు బోర్డు మీటింగ్లు పెట్టమని సెక్రటరీని అడుగుతూ మీరు ఆ కార్యక్రమాలన్నింటినీ, సర్వీస్ కార్యక్రమాలు కానీ మార్కెటింగ్ చైర్మన్ చేసే కార్యక్రమాలు అందరినీ కూడా మీరు అబ్జర్వ్ చేస్తూ సమన్వయపరుస్తూ వారికి సలహాలు ఇస్తూ మార్కెటింగ్ చైర్మన్ని మార్కెటింగ్లోకి పంపించాలి, సర్వీస్ చైర్మన్ని చెప్పి సర్వీస్ కార్యక్రమాలు చేయించాలి, సెక్రటరీకి చెప్పి మీటింగులు తయారు చేయించాలి. చేయించాను, ఇన్ని సర్వీస్ కార్యక్రమాలు చేశాను, మనకంటూ ఒక మార్కుని మనము ఏర్పాటు చేసుకోగలం. అదే ప్రెసిడెంట్ బాధ్యత. ఈ బాధ్యతలన్నీ నెరవేర్చగలరా? Thank you sir, thank you very much. మీరు ఒక్కసారి మిగతా వాళ్ళందరూ కూర్చోండి. ప్రెసిడెంట్ గారు.
సంవత్సరం పెట్ట నెక్స్ట్ ఇయర్ పెట్టించాడు, జిల్లా డివైడ్ అయిన తర్వాత పెట్టించాడు. అది నాకు ఆయన ఏం ప్రామిస్ ఏమైనా నాకేం చెప్పారు, పెడతానన్నావు కదా ఆ సంవత్సరం పెడతానన్నాడు. ఏది 17, 18లో. దాని మరి ఆ ఇద్దరు స్నేహితుల మధ్య ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ 18, 19లో పెట్టారు.
నెంబర్ సెట్ కాలేదు సార్.
నేను మంచి టైంలో పెట్టారు. క్లబ్ చాలా బాగా జరుగుతుంది, మంచి మిత్రులు ఉన్నారు, మంచి లైన్ సభ్యులు ఉన్నారు, కమిటెడ్ మెంబర్స్ ఉన్నారు. So I congratulate all of you. మీరు యూత్, మీరే భవిష్యత్తు. మీరు లయన్స్ క్లబ్ను పెంచాలంటే ఆయన నేను పనికిరాం, వాడు మీలాంటి వాడు ఉండాలి. మరి దయచేసి క్లబ్ని ఇంకా బాగా మంచి యూత్ని చేర్చుకుని, లేడీస్ని కూడా మెంబర్స్గా చేర్చుకుని కొంచెం ముందుకు పోండి. అందులో మీకు ఒక ఆశ్రమం ఉంది, పంచముఖ ఆంజనేయ స్వామి గారి ఆశీస్సులు ఉన్నాయి మీకు. కాబట్టి ఈ ఆశీస్సులతోటి ఖచ్చితంగా ఈ క్లబ్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ, లాస్ట్ ఇయర్ నాకు నచ్చింది శివశంకర్ గారు ఈ thank you.
Service programme ఒకటి నిర్ణయించుకున్నాం. మన ప్రెసిడెంట్ గారు వెంకటేశ్వర గారు ఆధ్వర్యంలో ఆ సర్వీస్ ప్రోగ్రాం.
అబ్బాయికి కంప్యూటర్ కోచింగ్ కోసం మేము 11,000 స్పాన్సర్ చేసాం సార్. ప్రియాంక కోచింగ్ సెంటర్లో కోచింగ్ ఇప్పిస్తున్నాం.
ఒక second sir. Okay sir.
ఏం చేస్తారు కూరగాయల
కూరగాయ పండ్లు.
అమ్మా బాగా జాగ్రత్తగా ఉండు. నువ్వే ఇప్పుడు హనుమంతుని
Thank you sir. వేదిక మీద ఉన్న పెద్దలు ఇంకా.
పెద్దవాళ్ళు పట్టుకోండి.
సార్ కొంచెం డౌన్ చేయండి సార్ బ్యాగ్. సార్ దగ్గర జరగండి.
Thank you.
Sir ఒకసారి చూడండి సార్ అందరు.
ఇంటికి
వదిలిపెడతారు.
ఆయనకి కారు లేదు.
సార్ నరసింహరావు గారు దగ్గరికి వెళ్ళారు.
కారు అయితే మీకు ఈజీగా ఉంటుంది బండి మీద.
అంటే వెళ్తాడు, వాడు ఎందుకు కూర్చుంటాడు? ఆయన వదిలిపెట్టేస్తాడు. మనం
ఏముంది ఏముంది.
సార్ మీరు కొంచెం దగ్గరికి, నరసింహరావు గారు మీరు ఇటు తిరగట్లేదు.
అట్లా పెడతానన్నాడు, టైం లేకపోతే ఖర్చు
కొంచెం డౌన్ చేయండి సార్, బ్యాక్ డౌన్ చేయండి.
కింద పెట్టాడు.
Okay sir.
నేను నిమ్మగడ్డకు దూరంగా ఉంటే
ఏ జిల్లాలో
ప్రకాశం జిల్లా ఫస్ట్ క్లబ్ మొదటి క్లబ్. 50 years.
Okay
ఎన్ని ఇచ్చాడు మీకు?
పెద్దలందరికీ నమస్కారం.
10%
ఇలా మా చిన్న క్లబ్ అని చెప్పి మీరు మా చిన్న చిరు ఆతిథ్యం ఉంది.
150 ఆయన 20 ఇచ్చాడు.
ఇది దీని తర్వాత డిన్నర్.
ఆర్డర్ మనిషి
సార్.
750.
రాదు. లక్ష
లక్ష.
తర్వాత ఏం లేదు సార్, ఆయనకి ఆమె చేయాలనిపించింది చేసేస్తున్నారు.
ఐదు తెలిసి ఇచ్చాడు. ఆ 20 ఐదు తెలిసి మీకు 20 ఇచ్చాడు.
సార్ అందరు ఇది చూడండి సార్.
సార్ అందరు నవ్వండి సార్ ఒకసారి.
నిమ్మగడ్డ.
ఆ పార్టీలో పోయింటే సూర్యుగాను
సార్ పక్కన నిలబడండి సార్. ఓకే.
ముందుకెళ్ళి
చాలా బాగా
మాకంతా కళాలుగా ఉంటే
ఖమ్మం కదా.
దగ్గర జరగండి సార్.
ongole విజన్ 2024-2025 సంవత్సరానికి గాను మేము, నా పేరు టీవీ శర్మ, నేను ప్రెసిడెంట్గా మా కమిటీ మెంబర్లందరూ నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఇది ఈ రెండవ సంవత్సరం. గత 2021-22 కార్యక్రమం సంవత్సరం కూడా నేను ఈ లయన్స్ క్లబ్ ఒంగోలు విజన్కి ప్రెసిడెంట్గా ఉన్నాను. సేవా కార్యక్రమాలు సాధ్యమైనంత వరకు మా శక్తి మేరకు చేయగలిగాం. అలానే ఈ సంవత్సరం కూడా మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సేవా కార్యక్రమాలకు వినియోగిస్తామని మనవి చేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. ఇన్స్టలేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి నామినేని మోహన్ రావు గారికి మరియు పి విజయకుమార్ రెడ్డి గారికి, లయన్ నిమ్మగడ్డ వెంకటేశ్వర గారికి, పాస్ట్ డిస్ట్రిక్ట్ క్యాబినెట్ సెక్రటరీ గారికి, ఇన్స్టలేషన్ ఆఫీసర్గా వచ్చిన ఎంజేఎఫ్ లయన్ శ్రీ హెచ్ హరిప్రసాద్ గారికి, ఫస్ట్ వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు, ఇండక్షన్ న్యూ మెంబర్స్కి పిఎంజేఎఫ్ లయన్ are Lakshminarayana గారు, సెకండ్ వైస్ డిస్ట్రిక్ట్ గవర్నరు మరియు చీఫ్ గెస్టులుగా వచ్చినటువంటి ఆనరబుల్ గెస్టులుగా ఎస్ వెంకటేశ్వర గారు, జిఎస్టీ కోఆర్డినేటర్ గారు, లయన్ సిహెచ్ శ్రీనివాసరెడ్డి గారు, region chairman 3 lion doctor Chavala Prakash గారు, జెడ్సీ గారు, లయన్ ఎస్ శివశంకర్ ఆర్డీసీ గారు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు వారందరికీ మా లయన్ ongole విజన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఈ సంవత్సరం.